హాయ్ అండి. ఏంటి మళ్ళీ Blue సారీతో వచ్చేసాను అనుకుంటున్నారా? లేదండి, పాత డిజైన్ అయితే కాదు, మళ్ళీ కొత్త డిజైన్తో మీ ముందుకు వస్తానని చెప్పాను కదా. Welcome back to my channel Sakhi thoughts. ఇదిగోండి, సారీ అంతా కూడా ఈ విధంగా డిజైన్ వేసేసాను అనమాట. ఈ సారీ ఇచ్చిన మేడం అయితే కొంచెం డిఫరెంట్గా కొంచెం రిచ్గా కావాలని చెప్పేసి అన్నారనమాట. ఇంకా లాస్ట్ టైము చాలా రోజుల క్రితం మీకు ఒక ద్రాక్ష కలర్ సారీ పెట్టాను కదండి, పెయింటింగ్ సారీ. ఆ ద్రాక్ష కలర్ మీద డిజైన్ నచ్చింది, కాకపోతే ఇంకా రిచ్గా కావాలని చెప్పేసి అడిగారనమాట. అందుకని కొంచెం డిఫరెంట్ చేసి దాని మీద ఈ విధంగా అయితే డిజైన్ చేసేసాను. ఈ మేడం అయితే డిజైన్ ఎలా అనుకున్నారంటే స్టెమ్స్ వద్దన్నారు, అలా అని ఆల్ ఓవర్ కూడా వద్దన్నారనమాట, బార్డర్ కూడా వద్దన్నారు. అందుకని కొంచెం ఇంకా డిఫరెంట్గా ఆలోచించి చేయండి అని చెప్పేసి అన్నారనమాట. ఇంకా నేను ఈ డిజైన్ అయితే అలల్లా పైకి కిందకి ఇలా మోల్డ్ అవుతున్నట్టుగా అయితే నేను డిజైన్ వేసేసాను అనమాట. మొత్తం ఒక్కొక్క ఆర్చ్కి 4 ఫ్లవర్స్ అయితే వచ్చినాయండి. ఇంకా నేను ఫ్లవర్స్కి అయితే 4 కలర్స్ తీసుకున్నాను అనమాట. ఇంకా గ్రీన్ అయితే యాజ్ it ఈజ్గా లీవ్స్కి అయితే వేసేసాను ఎప్పుడులాగా. మనం పెయింట్స్ వేస్తున్నప్పుడు ఎప్పుడు కూడా షైనింగ్ పెయింట్స్ వేస్తున్నప్పుడు బాగా రఫ్ చేయాలండి. ఇలా బ్రష్ నేను మూవ్ చేస్తున్నాను కదా, ఆ విధంగా చేస్తే కనుక ప్రతి లేయర్లోకి కూడా సారీ థ్రెడ్స్ ఉంటాయి కదా, ఆ లేయర్లోకి వెళ్ళి చక్కగా సారీకి కలర్ అతుక్కుపోద్ది అనమాట. అలా కాకుండా పై పైన అద్దినట్టుగా వేసామనుకోండి మనకి సారీ పాడవుతుంది. సో మామూలు పెయింట్స్కి దీనికి డిఫరెంట్ అదేనండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి యూజ్ అవుద్ది కదా అని ఈ టిప్ అయితే చెప్తున్నాను. చాలా ఈజీగా అయితే వేసుకోవచ్చండి. అదే నార్మల్ పెయింట్స్కి ఈ షైనింగ్ పెయింట్స్కి తేడా ఏంటంటే సారీ లుక్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. అంటే దానికి అవి అందం లేదు, అందంగా ఉండవు అని నేను చెప్పట్లేదు, కానీ దాని మీద ఇది షైనింగ్ పెయింట్స్ మనకు అలవాటైతే గనక ఇవే వేసుకోవాలనిపిస్తుంది, అంత బాగుంటాయి అన్నమాట. అలాగే చాలామంది క్వశ్చన్ చేస్తున్నారండి, మీరు వాటర్ కలుపుతున్నారా, ఏం కలుపుతున్నారో, అంత లూజుగా మీకు మూవ్ అవుతుంది కదా బ్రష్ అని చెప్పేసి అడుగుతున్నారనమాట. ఎప్పుడైనా సరే షైనింగ్ పెయింట్స్లో అస్సలు వాటర్ కలపకూడదండి. మనకి బైండర్ ఉంటుందన్నమాట. బైండర్ అంటే చాలా కంపెనీలు అయితే నేను వాడతాను, మీకు ఏది అవైలబుల్గా అనిపిస్తే అది తీసుకోండి. ఏదైనా సరే మనకు లూజ్గా కావాలనుకుంటే మనకి 1-2 చుక్కలు బైండర్ కలుపుకోవాలి, అంతే తప్ప దానికోసమని ఎక్కువ బైండర్ కలిపేసి వేస్తే అది చాలా డల్ అయిపోద్దండి పెయింట్.
మనం అవన్నీ చూసుకుని మంచిగా కలుపుకుంటే కనుక సారీ చాలా బ్రైట్గా ఉంటుంది. ఇదిగోండి, మొత్తం ఫ్లవర్స్ అన్నీ వేసేసిన తర్వాత కొంచెం డ్రై అయిన తర్వాత ఇలా గోల్డ్తో టచ్అప్ ఇవ్వాలి. అలా ఇస్తే కనుక మనం కోన్ వేసినప్పుడు చాలా లుక్గా ఉంటుంది. మొత్తం టోటల్గా అయితే కలర్స్ ఈ డిజైన్కి అయితే 6 కలర్స్ అయితే వాడానండి నేను. అలాగే చాలామంది ఈ డౌట్ కూడా అడుగుతున్నారండి, సారీ వాష్ చేసినప్పుడు కలర్స్ పోతాయా అని చెప్పేసి అడుగుతున్నారు. అస్సలు మనకు సారీ చిరిగిపోవాలి తప్ప కలర్స్ అయితే ఏమీ అవ్వండి. కాకపోతే మిషన్లో అది వేయకూడదు, హ్యాండ్ వాషే చేసుకోవాలి. ఫస్ట్ అయితే మీరు కొత్త సారీ కట్టుకున్నప్పుడు మామూలుగా ప్లెయిన్ వాటర్తో ఒకసారి ఉతుక్కుంటాం కదా, తర్వాత సెకండ్ టైం కట్టుకున్నప్పుడు అయితే షాంపూ వాష్ చేసేయండి. ఇంకా అప్పటి నుంచి కూడా మీరు షాంపూ వాష్ చేసుకోవచ్చు. అసలు పెయింటింగ్ అయితే అస్సలు చెక్కు చెదరదండి, అంత బాగుంటుంది అనమాట. మీకు అందరికీ తెలుసు కదా, వాషింగ్ మిషన్లో వేస్తే ఏ సారీ అయినా పోద్దండి, అది మాత్రం గమనించుకోండి. అలాగే చాలామంది అడిగే డౌట్ ఏంటంటే, ఇప్పుడు కోన్ వేస్తున్నాను కదా, ఈ కోను ఊడిపోద్దా అని చెప్పేసి అడుగుతున్నారనమాట. కోన్ వేసే విధానాన్ని బట్టండి అది ఊడిపోద్దా ఉంటుందా అన్నది మనం గమనించుకోవాలి. ఇప్పుడు మేము వేసే కోనైనా గిల్టర్ అయినా ఏదైనా కానీ మీకు అసలు సారీ పోయేంత వరకు కూడా ఈ పెయింటింగ్ అయితే అస్సలు చెక్కు చెదరదనమాట. ఆ విధంగా అయితే వేసేస్తాము. మీకు చాలామందికి ఊడిపోతుందేమో అన్న డౌట్ రావచ్చు, అది మీరు వేసుకునే విధానాన్ని బట్టి ఉంటుందండి. దానికి చిన్న చిన్న ట్రిక్స్ ఉంటాయి, దాన్ని బట్టి ఫాలో అవ్వాలన్నమాట. ఓకేనా? మీ డౌట్ తీరిందని అనుకుంటున్నాను. ఇంకా సారీ అంతా పెయింట్ చేసేసానండి. ఇంకా బార్డర్ కూడా యాజ్ it ఈజ్గా ఎప్పుడూ చూపిస్తాను కదా, ఆ విధంగానే వేసేసాను. ఇంకా దీనికి స్టోన్స్ అయితే అంటించేద్దాం అన్నట్టుగా గ్లిటరు, కోను, అలాగే గమ్ము ఇవన్నీ తీసుకున్నాను అనమాట. దీని మీద స్టోన్స్ అయితే కనుక ర్యాంబో స్టోన్స్ అంటిస్తున్నానండి. ర్యాంబో స్టోన్స్ అయితేనే దీనికి మల్టీ కలర్ కలర్స్ మనం పెయింటింగ్ వాడాం కదా, ర్యాంబో స్టోన్స్లో మల్టీ కలర్స్ ఉంటాయి కాబట్టి ఆ మల్టీ కలర్ స్టోన్స్ తోటే నేను ఈ విధంగా డెకరేట్ చేస్తున్నాను. మళ్ళీ మీలో ఒక క్వశ్చన్ రేజ్ అవ్వచ్చు, ఏంటంటే ఇలా స్టోన్స్ అంటిస్తున్నారు కదండి, మరి ఉంటాయా ఊడిపోతాయా అని కూడా డౌట్ రావచ్చు. మీకు అసలు చెప్తున్నాను కదండి, మేము వేసే ఏదైనా సరే గ్యారంటీగా మీరు మేము చెప్పినట్టు వాష్ చేసుకుంటే కనుక అస్సలు ఊడవన్నమాట. ఎందుకంటే నేను ఈ విధంగా రెడీ చేసిన తర్వాత మీకు 1 డే ఆరిన తర్వాత ఐరన్ చేస్తానండి. ఐరన్ చేసినందువల్ల ఏంటంటే మనకి ఎలాంటి స్టోను మనం యూస్ చేసినా కానీ తాసుకుపోయినట్టు సారీకి అతుక్కుపోద్ది అనమాట. మంచి గమ్ము కనుక వాడి మనం యూస్ చేస్తే కనుక చక్కగా ఉంటుందండి. మీకు అలాంటి డౌట్స్ ఏమీ అవసరం లేదు.
నేను ఈ విధంగా స్టోన్స్ అయితే అంటించేసానండి. ఇలా నాలుగు పలకలుగా మనం గమ్ పెట్టి అక్కడక్కడ స్టోన్స్ అయితే అంటించేసాను. ఇంకా దీని మధ్యలో నాకు ఖాళీగా అనిపించింది అనమాట. అప్పుడు గిల్టతోటి అలాగే కోన్ తోటి కూడా అక్కడక్కడ డాట్స్ పెట్టేశాను అనమాట. పెట్టిన తర్వాత అయితే చాలా లుక్గా ఉందండి. మొత్తం సారీ అయిన తర్వాత మీకు ఎలా ఉంటుందో మీకు చూస్తారు కదా, మీకు ఆరిన తర్వాతే ఈ డిజైన్ లుక్ అనేది తెలుస్తుందండి. అలాగే ఈ శారీ మీద బ్లౌజ్ అయితే చాలా డిఫరెంట్గా చేశానండి. మేడం అన్నారు పార్టీ వేర్ లుక్ కావాలని చెప్పేసి అడిగారనమాట. సో అందుకని నేను చాలా బాగా రెడీ చేశాను. అయితే మనం ఈ శారీ మీదే కాదు కానీ వేరే శారీ మీద కూడా వేసుకునేలాగా చేశానన్నమాట. అది నెక్స్ట్ వీడియోలో అయితే మీకు అప్లోడ్ చేస్తానండి. అలాగే మీరందరూ కూడా నన్ను ఎంతగానో సపోర్ట్ చేసి నన్ను ఇంతవరకు తీసుకొచ్చారండి. అలాగే చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వటం లేదు. మీరు ఇచ్చే ఆ ఒక్క లైక్ నాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుందండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియోస్ చూస్తా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. అలాగే ఈ సారీ అంతా అయిన తర్వాత ఎంత లుక్గా ఉందో కదా, రియల్గా చాలా చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగా కుదిరినాయి అన్నమాట. అలాగే ఈ సారీ షార్ట్ వీడియోలో అప్లోడ్ చేసినప్పుడు 500 లైక్స్ అయితే నేను ఎక్స్పెక్ట్ చేశానండి. అలాగే నన్ను ఎంకరేజ్ చేస్తూ మీరు అంతకు మించి నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks. దీనికి కూడా మీ సపోర్ట్ ఇంకా కావాలని మనసారా కోరుకుంటున్నాను. మీలో ద్రాక్ష కలర్ మీద ఈ డిజైన్ వేసినప్పుడు చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ సారీకి ఈ సారీకి డిఫరెంట్ మీకు తెలుస్తుందండి. పళ్ళులో ఇంకా కూడా నేను డిఫరెంట్గా చేశానన్నమాట. మీలో ఎవరికైనా మా పెయింటింగ్ వీడియోస్ నచ్చి శారీ మీద పెయింటింగ్ వేసుకోవాలి అనుకుంటే కనుక ఆ ఇన్స్టాగ్రామ్ లింక్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. మీరు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తే కనుక టోటల్ డీటెయిల్స్ అక్కడ మాట్లాడేస్తాం. Thank you for watching.